రైట్, ఇక మరో ఉద్యమ నేత కూడా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు ఈ రేవంత్ పాలనకు సంబంధించి అమరవీరుల స్తూపాన్ని ముట్టుకునే అర్హత ఉందా అసలు?
అసలు నిజంగా చెప్పాలంటే అనుకోకుండా ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక తర్వాత నేను ఏం చేయాలి తెలంగాణ రాష్ట్రానికి ఏమీ అర్థమవుతలేదు. నేను ఒకటే మాట చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి, ప్రజల లోపల అనుకోకుండా ముఖ్యమంత్రి గారు అయ్యారు. నీకు తెలంగాణ రాష్ట్ర పరిపాలన ఏ విధంగా చేయాలంటే మా తొలి తెలంగాణ ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గరికి వెళ్ళేసి తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, తెలంగాణ అమరవీరులను ఏ విధంగా మనము వాళ్ళ కుటుంబాలను చూసుకోవాలి, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన నిధుల విషయంలో ఏ విధంగా పోవాలని సలహా తీసుకుంటే చాలా బాగుంటుందని నేను సలహా ఇస్తున్నాను. ఈరోజు అమరవీరులకు ఇక్కడ మేము పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తున్నామనంటే అక్కడ రేవంత్ రెడ్డి గారికి అర్థమవుతలేదు. ఈ అమరవీరులు ఏంది, నివాళులు ఏంది, తెలంగాణ రాష్ట్రం ఏంది అర్థమవుతలేదు. ఎందుకంటే ఆయన మొత్తం కూడా ఆంధ్ర పరిపాలకుల యొక్క చేతిలోనే ఉండి ఆంధ్ర పరిపాలకుల యొక్క వాళ్ళ మధ్యలోనే పుట్టి పెరిగినట్లుగా మరి వారి యొక్కనే అన్ని అనుభవాలు వాళ్ళ ఆలోచనలోనే ఇంకా ఉన్నారు. అయ్యా దయచేసి మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, ఇక్కడ మేము అమరవీరుల దగ్గరకు వచ్చేసి ఇక్కడ మా తొలి ముఖ్యమంత్రి గారు ఇక్కడ అమరవీరులకు ఇక్కడ పెద్ద ఎత్తున కూడా అమరవీరులకు నివాళులు అర్పించేసి శ్రద్ధాంజలి కట్టించేసి మేమందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అక్కడ అమరజ్యోతి దగ్గరికి వెళ్దామంటే అక్కడ అమరజ్యోతి దగ్గర కూడా పెద్ద ఎత్తున గలాట చేస్తున్నారు అక్కడ పోలీసు వాళ్ళు. అక్కడ మేము అమరవీరులకు సంబంధించిన గీతాన్ని పాడుకుంటాము, డీజే ద్వారా అక్కడ సౌండ్ పెట్టుకున్నామంటే అక్కడ సౌండ్ కూడా ఇస్తలేదు. ఇలాంటి చిన్న చిన్న పాలిటిక్స్ ఎందుకు ఆడుతున్నాడో అర్థమవుతలేదు. మేము ఒకటే అడుగుతున్నాము, తెలంగాణ రాష్ట్రం లోపల మీరు ఇంకేమైనా చేయాలనుకుంటే, తెలంగాణ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారనుకుంటే మీరు మీ అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన దాన్ని మార్పటానికే నువ్వు ముఖ్యమంత్రి కాలేదు. ఫర్ ఉదాహరణ మరి టీఎస్ని తీసుకొని టీ తీసుకురావటం, నిన్నగాక మొన్న లోగో లోపట మరి ఎంతో చారిత్రకమైన మన హైదరాబాద్ అంటేనే చార్మినార్ అని గుర్తుకొచ్చే అలాంటి చిహ్నాలని, మన కాకతీయ తోరణాల చిహ్నాలని అన్నింటినీ కూడా తీసేసి ఏదో నేను చేసినా ఏదో చేసినా అని ఉంటేనే గలాటా కానీ గబ్బాలు కొట్టుకునటం వద్దు. ఒకటే చెప్తున్నాము, తెలంగాణ ప్రజలు తెలివైన ప్రజలు, మీకు ఇచ్చిర్రు అనుకోకుండా ముఖ్యమంత్రిగా ఆ ముఖ్యమంత్రిగా చేయండి, మేమేమనము, పూర్తిగా మీకు మేము సహకరిస్తాం. కానీ అనవసరంగా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలని, తెలంగాణకి సంబంధించిన ఏ విషయాన్ని కూడా మీరు ముట్టుకుంటే చూస్తూ తెలంగాణ ప్రజలు ఉండలేరని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.